And 1 lakh cash recover అయింది. సో ఈరోజు ఈ ఇద్దరు అక్యూజ్లో మన అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించేస్తున్నాము. మరియు తర్వాత పోలీస్ కస్టడీలో తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. ఈ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ కొన్ని ప్రాపర్టీ రికవరీ అవకాశం ఉంది. ఈ ఇద్దరు అక్యూజ్ అది రీసెంట్గా మన దగ్గర ఇక్కడ దొంగతనం చేశారు. బట్ ఇంతకుముందు వారు ప్రీవియస్ హిస్టరీ, వాళ్ళు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, ఇద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. అండ్ చాలా డేస్ నుంచి వాళ్ళు ఆల్మోస్ట్ 2012 to 2024 వరకు వాళ్ళు మన డిస్టిక్ అవతల చాలామంది ఆఫెన్స్ కూడా చేశారు. మెయిన్లీ మీర్పేట్, సరూర్ నగర్, వనస్థలిపురం అండ్ మేడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్లో వారు ఇంతకుముందు ఆల్మోస్ట్ 10 కేసులో ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ప్రీవియస్గా వారు అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపి చేయడం జరిగింది. సో జైలు బయటికి వచ్చి తర్వాత మళ్ళీ మన ప్రాంతంలో వారు ఆల్మోస్ట్ 9 కేసెస్ చేశారు. సో ఈ మొత్తం గ్యాంగ్లో పట్టుకోవడం కోసం మన డిఎస్పి అచ్చంపేట్ ఆధ్వర్యంలో, శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఒక టీం, స్పెషల్ టీం ఫామ్ ఏర్పాటు చేశాము. ఈ టీంలో రవీందర్ సిఐ అచ్చంపేట్, శంకర్ సిసిఎస్ సిఐ మరియు ఎం రాములు SI Achampet, M Janardhan Reddy ASI, B Venkateswarlu head constable, Anil Kumar Goud PC, P Mallesh PC, Laxman home guard. వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది మన పోలీస్ ఆఫీసర్ ఇన్వాల్వ్ అయింది. మన నాగర్ కర్నూలు పోలీస్ డిస్టిక్ నుంచి వాళ్ళకి నేను కాంగ్రాచులేషన్ చెప్తాను.